నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ఉదయం 7:27 సరిగ్గా ఆ సమయానికే భూకంపం వచ్చింది. ములుగు జిల్లాలో ఐలాపూర్ అడవుల్లో, అంటే మేడారంకి దగ్గరలోనే భూకంపం కేంద్రీకృతమైంది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత 5.3గా ఉంది. ఇది భూమికి 35 నుంచి 40 కిలోమీటర్ లోతులో రావడం వల్లే భూ ప్రకంపనలు తక్కువగా ఉన్నాయి. ఇదే భూకంపం భూమికి 10 కిలోమీటర్ల లోతులో కనుక వచ్చి ఉంటే దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉండేదనేది ఇవాళ నిపుణుల యొక్క అంచనా. అంటే 35 కిలోమీటర్ల లోతులో రావడం వల్ల భూమి ఉపరితలంపైకి స్వల్ప ప్రకంపనలు మాత్రమే వచ్చాయి. అందువల్ల రెండు రాష్ట్రాల్లో ప్రజలు స్వల్ప ప్రకంపనలు మాత్రమే అనుభూతి చెందారు. అసలు వాస్తవానికి తెలంగాణ పీఠభూమి భూకంపంకి ఛాన్స్ ఉండదంటున్నారు. అసలు ఎందుకు వచ్చిందనే చర్చ ఉంది. అంటే భూకంపం వాస్తవానికి ఒక చోట వచ్చిందంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. వాటికి వన్ బై వన్ ఒకసారి చూస్తే ప్రధానంగా 4 కారణాలు తెర మీదకు కనిపిస్తున్నాయి. అంటే ఈ భూకంపం రావడానికి ముందు బలమైనటువంటి సంకేతం ఒకటి ఇచ్చింది. ఈ మధ్య వర్షాకాలంలో ములుగు ఏటూరు నాగారం దగ్గర ఒక భారీ టోర్నడో వచ్చింది. దాదాపు 50,000 చెట్లు నేలకొరిగాయి. ఇక్కడే ఈ టోర్నడో ఎందుకు వచ్చిందంటే ఆ ప్రాంతంలోనే వాతావరణంలో మార్పులు వేగంగా వస్తున్నాయనే సంకేతం ఖచ్చితంగా మనకు ప్రకృతి ఇచ్చినట్టుగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఇక రెండోదిగా ములుగు ప్రాంతంలో సింగరేణి గనుల తవ్వకం ఎక్కువ. అందువల్ల అక్కడ భూమిలో మెత్తదనం ఎక్కువగా ఉంటుంది. ఈ గనుల తవ్వకాలు రెండు రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. అందువల్ల భూకంపం తరంగాలు వేగంగా వ్యాప్తి చెందేందుకు అనుకూల పరిస్థితులు కూడా భూమిలో ఏర్పడ్డట్టుగా స్పష్టంగా చెప్పాలి. సో ఇక మూడో కారణంగా ములుగు మాత్రమే కాకుండా తెలంగాణ అంతటా భూమిలో గోదావరి జలాలు పెరిగాయి. కాళేశ్వరం ప్రాజెక్టుతో భూమిలో నీరు బాగా పెరిగింది. ఎప్పుడైతే ఇలా నీరు పెరుగుతూ ఉంటుందో భూమిలో ఫలకాల కదలికలు తేలిక అవుతాయని కూడా నిపుణులు చెప్తున్నారు. అందువల్లే తెలంగాణలో భూకంపం కేంద్రం ఉందని ఇవాళ నిపుణుల యొక్క అంచనా. నెక్స్ట్ ఇక నాలుగో ఫ్యాక్టర్గా గోదావరి జలాలు ఉన్నటువంటి అన్ని చోట్ల భూకంప ప్రకంపనలు వచ్చాయి. ములుగు నుంచి దాదాపుగా 225 కిలోమీటర్ల వరకు కూడా ఈ ప్రకంపనలు వచ్చాయి. తద్వారా ఖచ్చితంగా గోదావరి జలాల వల్ల భూమిలో గట్టిదనం తగ్గిపోయి మెత్తదనం ఏర్పడి మెత్తగా మారడం వల్ల భూమి కదలికలకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయని, అందుకే ఈ భూకంప ప్రకంపనలు ఇన్ని చోట్లకు రాగలిగాయని నిపుణుల యొక్క అంచనా స్పష్టంగా కనిపిస్తుంది. శాస్త్రవేత్తలందరూ ఇదే చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నడూ లేనటువంటి విధంగా భూకంపం రావడం ఖచ్చితంగా హైదరాబాద్ కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి, అలర్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటి వరకు హైదరాబాద్ ప్రాంతాన్ని భూకంపాలు రాని ప్రాంతాలుగా ప్రజలు భావించేవారు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో భూమి కంపించింది అంటే హైదరాబాద్ కూడా అలర్ట్ అవ్వాల్సిందే. కాస్మోపాలిటన్ సిటీగా మారుతున్నటువంటి హైదరాబాద్లో 40 నుంచి 50 అంతస్తుల భారీ భారీ భవనాలు నిర్మిస్తున్నారు. భూకంపాలు వస్తే ఆ భవనాలు నిలబడగలవా అన్నది స్పష్టంగా తేలాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల భూకంపాన్ని తట్టుకునేలా భవనాలను నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని స్పష్టమవుతోంది తాజా భూకంపం వల్ల. ఇక రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా భూకంపాలను దృష్టిలో పెట్టుకుని తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పెను ప్రమాదం భవిష్యత్తులో కూడా పొంచి ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం జియోగ్రాఫికల్గా భూమి ఎలా ఉందనేది పరిశీలించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. 40 కిలోమీటర్ల లోతు నుంచి కూడా ప్రకంపనలు పైదాకా వచ్చాయంటే ఇది చిన్న విషయం కాదు. దీనివల్ల దీన్ని ఖచ్చితంగా కూడా తేలిగ్గా తీసుకోకూడదు. శాస్త్రవేత్తలతో చర్చించి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం స్పష్టంగా మన ముందు కనిపిస్తుంది. ఇది చిన్నపాటిగా కొట్టిపడేస్తే స్పష్టంగా భవిష్యత్తులో పెను ప్రమాదం పొంచి ఉంటుంది. అందుకే ఖచ్చితంగా ఈ భూకంపం ఇవాళ తాజాగా వచ్చినటువంటి దాన్ని తీవ్రత తక్కువ ఉందని భావించి నెగ్లెక్ట్ చేయకుండా స్పష్టంగా దాని మీద శాస్త్రవేత్తలతో మరింత అధ్యయనం దిశగా అడుగులు పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. మీరు కూడా భూకంపం ఎందుకు వచ్చింది, భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.